కనీసం ఈ నెల లోపలైనా ప్రభుత్వం ఒక ప్రణాళిక, ఒక రోడ్ మ్యాప్ వేస్తే చాలా బాగుంటుంది. మ్యాప్ కళల ఇది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని మళ్ళీ ఈరోజు కూడా చెప్పారు ఆయన. సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అయితే ఎందుకు ఎడతెగని ఆలస్యం? నిజంగానే డబ్బులు వస్తే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి కూడా వదులుకునేవాడు కదా. ఏది దీని మీద అంత చాలా డబ్బు దాని ఎంతకదే వచ్చేసే పరిస్థితే ఉంటే ఏ ప్రభుత్వాలైనా ఏ వ్యాపార సంస్థలైనా ఏం వదులుకోవు కదా. అదే అక్కడ కనిపించట్లేదు. ఒక్క పైసా ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టకుండా కడతాను అన్నారు. ఇది కూడా ఆందోళన కలిగిస్తుంది. అదేదో సామెత చెప్పినట్టుగా వచ్చేవి ఎప్పుడు వస్తాయో ఎట్లా వస్తాయో తెలియకుండా మేము ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకుండా చెయ్యాలి అంటే అది ఎలా? ఈ ప్రశ్నకైతే సమాధానం లేదు. సో సిఆర్డిఏ భవనం ప్రారంభాన్ని స్వాగతిస్తూనే ఈ రైతుల, వ్యవసాయ కార్మికుల అందరి యొక్క భవిష్యత్తు, నష్టపోయిన వాళ్ళ జీవితం గురించి కూడా ఏదో ఒక ప్రణాళిక కావాలి.
సార్ సార్ నకిలీ మద్యంపై సిట్, బాబు సర్కార్ సర్కస్.
ఇదో రెండో విషయం. నిన్న రాత్రి చంద్రబాబు నాయుడుకి హఠాత్తుగా మీడియా కాన్ఫరెన్స్, అది కొంచెం హఠాత్తుగానే పెట్టినట్టు, ఎందుకంటే అక్కడ ఉన్న అటెండెన్స్ దాని తీరులో అయితే మామూలుగా బాబు గారు కదా ఫుల్ ప్లెడ్జ్డ్గా పక్కాగా ఇది ఉంటుంది కదా.
అవును
అది నకిలీ మద్యం మీద ఒక 5 ఎక్సైజ్ అధికారులతో ఒక సిట్టు, దాంట్లో నలుగురిని పేర్లు చెప్పారు, 5వ కోఆప్షను నిపుణుడిని తీసుకుంటామన్నారు. అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు. కానీ ఆశ్చర్యకరమైంది ఏంటంటే గత ప్రభుత్వం హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ మీద వేసిన సిట్ ఇంతవరకు అది ఏమో కొలిక్కి రాలేదు. ఈ లోపల ఈ ప్రభుత్వం తన మీద తను సిట్టేసుకుంది. ఇంక ఇది ఉన్న నిజం. ఇది ఈ ప్రభుత్వము తన లిక్కర్ విధానంలో తన హయాంలో జరిగిన దాని మీద చంద్రబాబు నాయుడు గారు స్వయంగా సిట్ చేసుకోవడం అనేది ఖచ్చితంగా అది రాజకీయంగా ఒక ఎదురు దెబ్బ, పొలిటికల్ సెట్ బ్యాక్. రాజకీయంగా మాట్లాడేటప్పుడు వీళ్ళందరూ వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఒక పథకం ప్రకారం చేశారు, ఇవన్నీ ఏడాదిన్నర పాటు ఎందుకు ఆపలేకపోయారు? ఒకవేళ వాళ్ళు మీ వాళ్ళే అయితే రాజకీయ తప్పు, వాళ్ళు మీ వాళ్ళు కాకుండా వైసీపీ వాళ్ళు అయితే పాలనాపరమైన వైఫల్యం. అందులో మదనపల్లి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి అది డెన్ను, మొత్తం ఫోకస్ అంతా అక్కడే ఉంది. అలాంటి చోటనే మీరు ఆపలేకపోతే రోజే చాలా రోజుల తర్వాత నిన్న వచ్చి ఆమె వరుసగా చెప్తున్నారు. ఉదాహరణకి ఇదంతా ఆఫ్రికాలో చేశారు, ఇవన్నీ తేలుస్తాము. తేల్చడం ఎందుకు సార్, మీరు ఇచ్చిన అఫిడవిట్లోనే రాసుంది. ఇప్పుడు ఈ జయచంద్రారెడ్డి అని ఆ ఇన్ఛార్జి టికెట్ ఎవరికి ఇచ్చారో ఈయన ఆఫ్రికాలో వ్యాపారం చేస్తున్నారు అని ఆయన ఇచ్చిన అఫిడవిట్లోనే ఉంది. ఇవన్నీ ఎందుకు చూడలేదు? రెండవది, ఈరోజు వాళ్ళని బాగా అభిమానించే పత్రికలోనే స్టోరీ ఏమని, రాజధానికి కూతవేటు దూరంలో ఉంది ఇబ్రహీంపట్నం, ఇటు తెనాలి కూడా అంతే. వాస్తవంగా ఇదంతా ఒకటే కదా, ఇప్పుడు చంద్రబాబు ఇందాక చెప్పినట్టు. అటు మదనపల్లి ఆ నియోజకవర్గానికి చాలా కూతవేటు దూరంలో ఉంది మొలకల చెరువు అనేది. ఈ రెండు కేంద్రాల్లో ఇంత భారీ ఎత్తున ప్రాజెక్టులు పెట్టి పాత సీసాలు కొనుక్కొని లేబుల్స్ మార్చి ఇంత వ్యాపారం వైసీపీకి సంబంధించిన వాళ్ళే చేస్తుంటే అధికార యంత్రాంగము, అధినేతల యంత్రాంగం, అధికార యంత్రాంగం అంటే సరే అనడం సులభమే, అధినేతల యంత్రాంగం మంత్రాంగం ఏమయ్యాయి? గత ప్రభుత్వ వైఫల్యాల మీద, ముఖ్యంగా మద్యం విధానం మీద అని మిమ్మల్ని తెచ్చుకుంటే మీరు మీ జిల్లాలో మీ పక్కనే ఇవన్నీ జరిగితే ఎందుకు అరకట్టలేకపోతున్నారు పోయారని ప్రశ్న వస్తున్నది. సరే, ఎవరిని సహించేది లేదు, ఇట్లాంటివన్నీ మనం మీడియాలో చాలాసార్లు మనం మాట్లాడతాము, స్క్రోలింగులు పెడతాము. కానీ ఇప్పటికైనా ఇప్పుడు ఏంటి తమాషా, సిబిఐతో విచారణ జరపాలని వైసీపీ వాళ్ళు అడుగుతారు. వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు అడిగేవాళ్ళు సిట్ సిబిఐ అని, వీళ్ళు రాగానే వాళ్ళు అడుగుతున్నారు. సిబిఐ ఏమో ఇద్దరితో ఆడుకుంటుంది, సిట్టులేమో ఎవరి సిట్లు వాళ్ళు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అన్నట్టుగా అవి ఏం తేల్చవు. ఎన్నిటి మీద సిట్లు వేశారు జగన్మోహన్ రెడ్డి కూడా ఏమీ కాలేదు. కాబట్టి నిజంగా ఇది ఒక సర్కస్, సర్కారు ఒక సర్కస్ చేస్తూ ఉంది. ప్రభుత్వం ఒక రాజకీయమైన ఎరగాటంలో ఉండడం వల్ల దాని నుంచి బయటపడడానికి హఠాత్తుగా అకస్మాత్తుగా ఇవన్నీ కూడా 23 మంది మీద ఛార్జెస్ అంటే ఎంత పెద్ద యంత్రాంగం ఇది. ఆ పాతదే తేలలేదు. రాజకాశిరెడ్డి ఏమయ్యారు, హైదరాబాద్లో దొరికిన డబ్బు ఏమైంది, ఇంకో చోట ఏమైంది అంటే అసలు ఒక పాలనా యంత్రాంగం అనేది రాష్ట్రంలో వాళ్ళున్నా వీళ్ళున్నా ఇది ఎంత దట్టంగా ఒక మాయాజంతర్లాగా అల్లుకుపోయిందని ఒక సందేహం కలుగుతుంది. సో నిర్దిష్టంగా ఇప్పటికైనా ఈ సిట్టు రంగంలోకి దిగి ఏం తేలుస్తుందో అసలు దాని ఫార్మేషన్ కూడా. తిరుపతి సిట్ అంతే అయింది, ఏది తేలలేదు.
అవును
అన్నీ ఎక్కడున్నావు అంటే ఎక్కడున్నావే గొంగళి అంటే వేసిన కాడున్నానే కంబలి అని అలా తయారైంది పరిస్థితి.
సార్.
నెక్స్ట్,
జగన్ రాజీనామా చేస్తానన్నారా? అధికారులపై ఒత్తిడి ఒట్టిదేనా? ప్రవీణ్ ప్రకాష్ షాకింగ్ కామిషన్.
ప్రవీణ్ ప్రకాష్ ముఖ్యమంత్రి కార్యాలయంలో ముఖ్యంగా చక్రం తిప్పిన వ్యక్తి, అలాగే తర్వాత జిఏడి కూడా ఉన్నారు. ఆయన చాలా ఎవరి మాట వినరు, అంతా ఆయన పెత్తనం చేస్తారు, చాలా అత్యంత వివాదాస్పదుడు, ఇవన్నీ విన్నాం మనం. ఇంకా జగన్ ఉన్నప్పుడు వాస్తవానికి అంతకుముందు వయసు ఉన్నప్పుడు కూడా ఆయన మున్సిపల్ కమిషనర్గా కూడా అంతకుముందు విజయవాడలో చేశారు, వైఎస్ ఉన్నప్పుడు కాదు. సో అంతకుముందు విజయవాడ కమిషనర్గానే మొదలైంది ఆయన యాత్ర.
విశాఖపట్నం కూడా చేశారు.
విశాఖ కూడా చేశారు. సో ఆయన గురించి ఒక 3 రోజుల నుంచి విపరీతమైన ప్రవీణ్ ప్రకాష్ ఇంటర్వ్యూ అంటే ఏమవుతుందో ఏమవుతుందో అన్నంత బిల్డప్ ఇచ్చిన తర్వాత నేను నిన్న కామెంట్ కూడా చేశా. అది చాలా సూపర్ హీరో సినిమా అని చాలా బిల్డప్ ఇచ్చాక అది టప్ అన్నట్టుగా నిన్న ఆయన చెప్పింది ఏం లేదు. ఇప్పుడు ఆయన మీద మనం అనే విమర్శలు అనేకం ఉండొచ్చు, ఆల్రెడీ పబ్లిక్లో ఆ విధమైన ఇది కూడా ఉంది.
అవును.
కానీ ఎంత చేసినా అందరికీ ఒక అభిప్రాయం కలిగింది. చివరిగా ఆయన he went unscathed అంటారే, అతనికి ఏమీ లేకుండా ఈ ఇంటర్వ్యూ ముగిసిపోయినటువంటి పరిస్థితి. దీంట్లో ఎవరు చేశారు ఎందులో మనం మాట్లాడము, ఎందుకంటే మీడియా ధర్మం ప్రకారం ఇంగ్లీష్ మీడియా కూడా ఇప్పటికీ ఇన్ సెక్షన్ ఆఫ్ మీడియా అని అంతవరకే అంటారు.
అవును.
కానీ వర్మ ముఖ్యంగా ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గర మీరు కాళ్ళు ముడుచుకొని ఎందుకు కూర్చున్నారు, లేదా ఆయన చెప్పిందే ఎందుకు చేశారు, ఎల్వి సుబ్రహ్మణ్యం లాంటి పై స్థాయి అధికారిని మీరు ఎందుకు ఆయన ఉత్తర్వు బదిలీ చేస్తూ ఇచ్చారు, అలాగే మీరెందుకు విఆర్ తీసుకున్నారు, మీరు ఎవరు ఉంటే వాళ్ళ దగ్గర ఇది అంటే అతను అన్నిటికీ కూడా మొదట 5 నిమిషాలేమో సార్ నేను చాలా బాధలో ఉన్నాను సార్, చాలా ఆలోచించాను సార్, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాను సార్, ఇటువంటివన్నీ కొంత తెలుగు ఆ సమస్య ఉన్నా చెప్పారు. కానీ అసలు విషయానికి వచ్చేసరికి ఇంత కూడా ఒప్పుకోలేదు ఆయన. అంటే ఒప్పుకోవాలని నేనేం చెప్పట్లే, ఒప్పి ఒక పర్పసే అది కదా. సో ఇప్పుడు అతను ఏమంటాడు, ఏ ముఖ్యమంత్రి అయినా అంతే, జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు నాయుడు గారైనా రాజశేఖర రెడ్డి అయినా ఏ ముఖ్యమంత్రి అయినా ఆంధ్రప్రదేశ్లో చెప్పి ఒప్పించటం, పొలిటికల్గా కన్విన్స్ చేయడం తప్ప పెత్తం చేసి బెదిరించి పనులు చేయించుకునే సంప్రదాయం ఇక్కడ లేదు, అది సాధ్యం కాదు. కాబట్టి ఆయన ఏదో చాలా ఒత్తిడి చేస్తేనే ఐఏఎస్లంతా భయపడి చేశారన్నది ఏం లేదు. రెండోది అజయ్ కల్లాము, పివి రమేష్, ఆ తర్వాత ఇంకా ఒకరిద్దరు, వీళ్ళందరూ అక్కడ ఒకటే ఆ బ్యాచ్తో నేను తను మేమంతా ఉండగానే నిర్ణయాలు జరిగేవి. కానీ నేను ఒక్కసారి కూడా జగన్ను ఒంటరిగా కలుసుకోలేదు, ఒక్కసారి కూడా నేను జగన్ ఒంటరిగా కలుసుకోలేదు. నాడు నేడు అనే పథకం దానికి సంబంధించి భారీ ఖర్చు వ్యయము ఇవన్నీ చాలా ప్రతిష్టాత్మకంగా చేయాలని జగన్ చెప్తే ఆ బాధ్యతలు రాజశేఖర్ అనే ఆయనకు అధికారికి అప్పగించటము, అలాగే వ్యవసాయము బీఆర్ రైతు భరోసా కేంద్రాలు పెట్టినప్పుడు దానికి సంబంధించిన ఉత్తర్వులు అన్నీ పక్కాగా జరపాలి అంటే పూర్తి అధికారాలు మరింత విస్తరించాలని ఆ అధికారిని I think Poonam Malkonda అనుకుంటా ఆమె కోరడము, ఇటువంటి కారణాల వల్ల వీటిని దృష్టికి తీసిపోవడం, నన్ను తీసుకెళ్ళమంటే నేను ఎల్వి సుబ్రహ్మణ్యం గారి దగ్గర తీసుకెళ్ళాను, ఆయన కొంత దానికి ఒప్పుకోకపోవడం దానివల్ల వచ్చింది తప్ప నాకు వ్యక్తిగతంగా ఏం లేదు. సో ప్రతిదాన్ని ఆయన ఆల్మోస్ట్ అసలు ఎలా చేస్తారు, ఈయన చాలాసార్లు అడిగారు, ఐఏఎస్లో ప్రభుత్వాలు తప్పు చేస్తే చెప్పాలి కదా, కుదరదు సార్. డెమోక్రసీలో ఎవరు ఎన్నికవుతారో, ఎవరు అక్కడ కుర్చీలో అధికార పీఠంలో ఉంటారో వాళ్ళు చెప్పింది వినాల్సిందే. మీరు ఏదన్నా మీరు చెయ్యండి. చాలా సందర్భాలు ఇప్పుడు మనం చెప్పిన సీనియర్ ఐఏఎస్ అధికారి అసలు నా సర్వీస్ అంత వయసు లేదు అంటే మీకు మీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇప్పుడు నేను వెళ్ళి ఒక ఉద్యోగంలో చేరాను సార్ ఆయన చెప్తున్నాడు. మా బాసుకు 35 ఏళ్ళు 40 ఏళ్ళు ఉంటాయి, అయినా కానీ నేను సార్ అనే పిలుస్తాను కదా. కాబట్టి ఒక వ్యక్తికి ఎంత వయసు ఉంది లేకపోతే ఎంత అనుభవం ఉంది, దీనికి ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చిన తర్వాత దాన్ని ఫాలో అవ్వాలి, దాని కాన్సిక్వెన్సెస్ వాళ్ళు ఫేస్ చేస్తారు. కాబట్టి నేను ఎవరి మీద నేనేం పెత్తనం చేయలేదు. మరి మీరు ఎందుకు ఇచ్చారు? చీఫ్ సెక్రటరీని ట్రాన్స్ఫర్ చేసే బదిలీ వేరే ఉద్యోగానికి పంపిస్తూ పోస్టుకు మీరు ఎందుకు ఇస్తారు? ముఖ్యమంత్రి ఇవ్వాలి కదా. ముఖ్యమంత్రులు ఇవ్వరు, ముఖ్యమంత్రులు ఉత్తర్వులు ఇవ్వరు, ముఖ్యమంత్రులు నిర్ణయాలు చేస్తారు, నిర్దేశిస్తారు, పాలసీ ఫ్రేమింగ్ చేశాక అమలు చేయాలి. అయినా చేసిన for chief minister అని పెట్టరు. ఫర్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఫర్ the chief minister అని ఏఐఎస్ అధికారి సమాధానం పెట్టరు, సమాచారం అందులో పెట్టరు, ఉండదు, రైటింగ్లో ఉండదు.
రైటింగ్లో ఉండదు,
చెప్పిన అంటే అక్కడ చెప్పారు అంటే దాని అర్థం ఆయన చెప్పారని. కొన్ని సందర్భాల్లో it has the sanction of so and so authority అని ఉంటుంది. కాబట్టి అనేక విధాల కొంత అది అస్పష్టంగాను చాలా అది ఇచ్చినటువంటి ముందు వచ్చిన దానికి ముగింపుకు కూడా చాలా విచిత్రంగా తయారైంది. ఎన్నిసార్లు అడిగినా కానీ ఇతనేమి సరే జనరల్ కామెంట్స్ అంటే ఓకే రంగులేయడం, లేకపోతే మరీ ఇంకా అలాంటి చర్చలు ఎప్పుడైనా జరిగాయో లేదో నాకు తెలియదు. కానీ ఆ ఫోటో కూడా పెట్టారు వాళ్ళు, కింద మోకాళ్ళ దగ్గర వంగి ముఖ్యమంత్రితో ఎందుకు మాట్లాడుతున్నారు, దీనికి ఇచ్చిన సమాధానం లిటిల్ షాకింగే కాదు, ఇంట్రెస్టింగ్ కూడా. నేను ఎక్సర్సైజ్కి వెళ్ళి వచ్చాను, సో నా నోరు ఇది కొంచెం వాసనగా ఉంటుంది కాబట్టి కొంచెం దూరం, అంటే ఈ స్థాయికి జరిగి వెళ్ళింది అది. కానీ ఇంత జరిగిన తర్వాత విధానపరంగా నాకు చాలా షాకింగ్ ఏంటంటే వర్మ, లిక్కర్ కుంభకోణం కానీ లేకపోతే ఏ ఏ విషయాల్లో అయితే వేల కోట్లు లక్ష కోట్లు గల్లంతవుతున్నాయి.